పార్టీ కోసం జెండా మోసిన కార్యకర్తల్ని ఎప్పటికీ మర్చిపోయేది ఉండదని నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు రూరల్ వైసీపీ ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అనేక మంది చంద్రబాబుకు ఓటేసామని బాధపడుతున్నామని, రాబోయే రోజుల్లో నౌకలు చెల్లాయని, చంద్రబాబు వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడని, ఇవే చంద్రబాబుకు చివరి ఎన్నికలని ఆయన ఎద్దేవా చేశారు.
ముఖ్యమంత్రిని బహుశా ఎన్నడూ చూసి ఉండలేదని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరూ అన్నారు చంద్రబాబు నాయుడికి విపరీతమైనటువంటి అనుభవం ఉంది అని చెప్పి అన్నారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత చూస్తే బహుశా చంద్రబాబు నాయుడు ఈ 4 నెలలు దాదాపుగా పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు పరిపాలనలో జరిగినటువంటి ఘనకీర్తి ఏదన్నా ఉంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద దాడులు చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల ఆస్తులను విధ్వంసం చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని హత్యలు చేయడం, ప్రతిరోజు ఏదో ఒక విధంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ రాష్ట్రంలో హత్య కావడం తప్ప ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి సందర్భం లేదు. చంద్రబాబు నాయుడు ఈరోజు 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100 రోజులు అనుకున్నాం గర్వంగా చంద్రబాబు నాయుడు ఈ రోజు సభ పెట్టి ఏమేమి చెప్తాడని చెప్తే చంద్రబాబు నాయుడు సభలో తాను ఏం చేశాడో చెప్పలే, ఏమి చేయబోతాడో చెప్పలే. చివరికి తండ్రి లాంటి రామారావు గారికి పిల్లలిచ్చినటువంటి నేరానికి వెన్నుపోటు పొడిచి చంపినటువంటి చంద్రబాబు కలియుగదైనటువంటి వెంకటేశ్వర స్వామిని 100 రోజులు పూర్తయిన తర్వాత తన స్వార్థ రాజకీయాల కోసం పవిత్రతను దెబ్బతీసేటువంటి విధంగా నీచంగా ప్రవర్తించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే చరిత్రలో చంద్రబాబు ఒక్కడే అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎప్పుడు చాలా మంది నమ్ముతూ మాట్లాడేటువంటి వాడు. నేను మీ అందరికీ ఖచ్చితంగా ఒక మాట చెప్తున్నాను వినండి. ఈ రోజు మనం అధికారంలో లేకపోవచ్చు, మనం దాకా అధికారం అనుభవించాం. అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా మేమందరం శాసనసభ్యులుగా పనిచేసాం, మంత్రులుగా పనిచేసాం, అన్ని రకాలైనటువంటి పదవులు అనుభవించాం. ఇంకా ఎన్నిసార్లు చేసినా శాసనసభ్యులుగానే ఉంటాం. ఒకవేళ ఏదైనా అవకాశం వస్తే మంత్రులు అవుతారు ఎవరన్నా జిల్లాకు సంబంధించి ఎవరో కొందరు, అంతే తప్ప ఈ రోజు మనం అందరం ఆలోచన చేయాల్సింది ఏ పార్టీ అయితే శాసనసభ్యుడిగా ఎదగడానికి గౌరవించిందో, ఏ పార్టీ అయితే శాసనసభ్యుడిగా కావడానికి గుర్తింపించిందో, ఏ పార్టీ అయితే ఈ రోజు ఇది నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని గర్వంగా కార్యకర్తలు ఈ రోజు నాయకులు జెండా ఎత్తుకొని బయటకు వెళ్ళేటువంటి అవకాశం కల్పించాడు మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మన వీధిలో వెళ్ళచ్చు, ఓటమి పాలయ్యచ్చు, ఎవరన్నా మనం చూసి నవ్వవచ్చు, అయ్యో వీళ్ళు ఓడిపోయినటువంటి వాళ్ళని. మనం చూసి నవ్వేటువంటి వాళ్ళు వీళ్ళు ఓడిపోయారు అని చెప్పి నవ్వుతారే తప్ప వీళ్ళు దొంగలు మోసగాళ్ళు అనేటువంటి మాట ఈ సమాజంలో ఎప్పుడూ వినిపించదనేటువంటి విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకోండి. ఎందుకంటే చెప్పినటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డాడో, ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి ఎంత తాపత్రయపడ్డాడో ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తులు. కాబట్టి అటువంటిది ఏదో చిన్న చిన్న పొరపాటు ఎక్కడో జరిగింది కాబట్టి ప్రజల్లో ఏదో కొంత చంద్రబాబు నాయుడు ఎక్కువ ఇస్తారనుకున్నారో, లేదా ఒకసారి ఆయన పరిపాలన కూడా మళ్ళీ చూద్దాం అనుకున్నారో, ఏది జరిగిందో కానీ సోదరుడు అనిల్ చెప్పినటువంటి మాట ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే, పాపం డిఎంకేలో కరుణానిధి గారు ఇద్దరే, ఆయన కూడా ఆయనతో పాటు కూడా అసెంబ్లీకి వచ్చారు. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో జయలలితకి 4 సీట్లు వచ్చాయి. నేను మరలా మీ అందరికీ చెప్తున్నా, 4 సంవత్సరాల దాకా చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు తెలియదు. కరోనాలో హైదరాబాద్ లో దాక్కున్నాడు. 4 సంవత్సరాల తర్వాత కలుగుల నుంచి బయటకు వచ్చాడు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. 4 నెలలకే ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అయ్యో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా తప్పు చేశామే అని ఈరోజు ప్రజలు మాట్లాడేటువంటి విధంగా ఈరోజు వ్యవస్థలో మార్పులు వచ్చాయనే మాత్రం రావడం లేదు. అందరికీ చెప్పారు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000. ఏది 15,000, ఏది 18,000? ఏం చెప్పాడు చంద్రబాబు? ఇది అయిపోయిన వెంటనే, ఎన్నికలు అయిపోయిన వెంటనే, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈరోజు అన్ని ఇస్తానని చెప్పాడు. చంద్రబాబు నాయుడుకి ఎప్పుడూ ఒక అలవాటు ఉంది. చంద్రబాబు నాయుడుకి ఎన్నికల వరకు చూసి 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 అటువంటి దరిద్రుడికి ఎందుకు ఓటేశారో తెలియనటువంటి పరిస్థితి. అందరికీ తెలిసి ఒరే మోసగాడు మోసం చేస్తాడు, మనిషిని చూస్తేనే మోసగాడు అనుకోని కూడా అనుకోని అయినా చూద్దామని అని చెప్పేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు చివరి దశలో ఒకసారి ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం వచ్చింది. చంద్రబాబు నాయుడు పెట్టుకోకుండా అందరితో పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు కలియుగ వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడుకి మంచిదిగా నాకు తెలిసి ఇది చంద్రబాబు నాయుడికి చివరి పదం అనుకుంటున్నా. ఇంకా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు నాయకులు కార్యకర్తల దయాదక్షిణాలతో నాయకులు ఉంటారు తప్ప నాయకుల దయాదక్షిణలతో ఏ రోజు కార్యకర్తలు ఉన్నారు కాబట్టి కార్యకర్తలు ఎంతమంది కదిలి వస్తారో నాయకత్వం సమిష్టిగా అంత బలపడేదానికి అవకాశం ఉంటుంది. అందుకని మీ అందరికీ మరలా చెప్తున్నా, గుర్తుంచుకోండి, నాది బాధ్యత మరలా నేను మర్చిపోకుండా. ఈరోజు పాపం కొంతమంది ఆస్తులు ధ్వంసం చేయొచ్చు, కొన్ని దగ్గర శిలాఫలకాలు ఎదుర్కొట్టచ్చు, లేదా మరొక గోడలు పడగొట్టచ్చు. ఏ వ్యక్తి అయితే మీ గ్రామాలలో ఈ రోజు వీటికి పూనుకున్నాడో రేపు అదే వ్యక్తి అదే అధికారిని దగ్గర పెట్టి వాళ్ళ ఖర్చులతోనే మరలా తిరిగి వారిని పునర్నిర్మించేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. ఏ ఒక్కరిని విడిచిపెట్టాం. పనికి మారినటువంటి లోకేష్ ఒక్కడే రాసుకున్నాడు రెడ్ బుక్.
ఈ రోజు నేను చెప్తున్నా, గ్రామంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు మీరందరూ రేపు తయారైతే గ్రామంలో జరిగినటువంటి అరాచకాన్ని మీరు గుర్తుంచుకుంటే గ్రామంలో మీకు జరిగినటువంటి అరాచకానికి కారకమైనటువంటి ఏ ఒక్కరిని విడిచిపెట్టాం. నిన్న చెప్పినా మరలా ఈరోజు చెప్తున్నా, ముసలి వాడైనా మంచం మీద పడుకున్న ఎత్తు గురించి ఆ రోజు జైల్లో పెట్టిస్తాం తప్ప ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టే రోజులు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఎత్తు పదాలు ఉంటాయి, వెలుగు చీకట్లు ఉంటాయి. ఈ రోజు మనం చీకట్లో ఉన్నా సరే ఈ రోజు ఎవరో వెలిగిపోతున్నారు కదా, దానికి సంబంధించి మనం భయపడాల్సినటువంటి అవసరం అసలు లేదు. అందుకే చెప్పాం, ఈ రోజు కేసులకి, అరెస్టులకి, జైలుకి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరైనా సరే వీడిని జైల్లో వేయిస్తాం, వీడి మీద కేసులు పెడతాం అని చెప్పి బెదిరించి బ్లాక్ మెయిల్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దానికి భిన్నంగా, ఎందుకంటే ఎంత దారుణంగా ఉంది అంటే ఎవరు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, అసలు ఎవరికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఎవడో మనం చెప్పాం, అయ్యా పవన్ అనేటువంటి వ్యక్తి సనాతన ధర్మం అంటున్నాడు కదా పవన్ కళ్యాణ్ అన్నాడు. నేనేమి తప్పు మాట్లాడా, నేను ఒకటే మాట చెప్పా, నాయన సనాతన ధర్మంలో విడాకులు అనేటువంటి పదం లేదు కదా, మరి సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వాడు విడాకులు అనేటువంటి పదాన్ని గురించి ఏమి చెప్తాడో చెప్పండి అన్న. ఒకటి నెల్లూరులో తిట్టాడు, ఒకటి ఏలూరులో తిట్టాడు, ఒకటి కర్నూలులో తిట్టాడు. ఎవరో చెప్పారు, ఆయన నెల్లూరులో ఒకటి తిట్టాడు, ఏలూరులో ఒకటి తిట్టాడు, కర్నూలులో ఒకటి తిట్టాడు, నరేంద్ర మోడీతో సహా అందరినీ తిడతా ఉంటారు. కాబట్టి ఆ తిట్టినటువంటి వాళ్ళని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏదో మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టుగా నువ్వు నడిచే దారిలో ఎదురైనటువంటి ప్రతి మురిగేటువంటి ప్రతి కుక్కకి నువ్వు సమాధానం చెప్పుకోవాలనుకుంటే నీ జీవితకాలంలో నువ్వు లక్ష్యాన్ని చేరుకోలేవన్నట్టుగా ఎవరేదో మాట్లాడుతున్నారన్నటువంటిది భయపడాల్సినటువంటి అవసరం లే. ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి గమ్యాన్ని సాధించడానికి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఏది ఏమైనా సరే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మనందరం కలిసికట్టుగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మన లక్ష్యం రేపు రాబోయేటువంటి రోజుల్లో జమిలీ ఎన్నికలు వస్తాయా లేదా మరి ఎన్నికలు వస్తాయా, ఏ విధంగా వస్తాయనేటువంటిది పక్కన పెడితే ఏ రోజు ఏ ఎన్నిక వచ్చినా సరే మనందరం ఒకటనేటువంటి ఆలోచనతో పనిచేద్దాం. నేను మరలా చెప్తున్నా, ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండవచ్చు, కార్యకర్తల మనోభావాలు గాయపడి ఉండవచ్చు, ఏదైనా జరిగి ఉంటే వాటిని సరిదిద్దుకుంటాం. మరలా రెట్టింపు ఉత్సాహంతో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తల్ని మరలా భుజాల మీద వేసుకుని మోసేటువంటి పరిస్థితికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకొస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ రోజు ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా సరే ఈ రోజు కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. స్థానికంగా ఉండేటువంటి ఆ రోజు అనిలు మరొకరు మీకు సంబంధించి కార్పొరేటర్ గా టికెట్ ఇస్తే ఆ రోజు మీరు గెలిచారు.
జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకున్నారు. స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు మీకు ఇచ్చాడు. ఆ అవకాశం వచ్చిన తర్వాత ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశం ఇచ్చాడు అనేటువంటిది మర్చిపోయి స్వార్థ రాజకీయాల కోసం ఉన్నటువంటి పదవులను నమ్ముకొని అడ్డు పెట్టుకుని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. వాడి గురించి ఆలోచన చేయబడింది. ఎందుకంటే వాడు గెలిచాడు అంటే ఆ గెలవడానికి కారకులైనటువంటి వ్యక్తులు ఈ రోజు ఈ వేదిక మీద కూర్చున్నటువంటి మీరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం కాబట్టి, అది గ్రహించాం కాబట్టి ఈ రోజు మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచాం. అదేవిధంగా పాపం కోటయ్య చెప్పాడు, అయ్యా మరలా ఎన్నికల దగ్గరికి వచ్చే కొద్ది వీళ్ళందరూ ప్రారంభమవుతారు రావడానికని మీ అందరికీ సభాముఖంగా చెప్తున్నా, ఈ జిల్లాకు సంబంధించి ఎవరైతే కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన్ని వేసుకుని మోసారో రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత వారు మాత్రమే భుజాన్ని వేసుకొని పోవడానికి సిద్ధంగా ఉంటారు తప్ప వేరే వాళ్ళకి అవకాశం కల్పించేటువంటి పరిస్థితి తీసుకురావాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అటువంటి ఏదైనా జరిగి ఉన్నా సరే గతంలో పునరావృతం కాకుండా మరలా అసలైనటువంటి ససలైనటువంటి కార్యకర్తలు గౌరవించి గుర్తించి కార్యకర్తలకు ఏ విధంగా అండగా ఉండాలనేటువంటి ఆలోచన చేస్తాం. వాళ్ళకు ఉన్నటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుంటాం. పదవులు ఇచ్చేటువంటి విషయంలో కూడా ఈరోజు పదవి అనేటువంటిది హోదా కాదు, పదవి అనేటువంటిది అధికారం కాదు, పదవి అనేటువంటిది ప్రభుత్వం లేనప్పుడు బాధ్యత, ప్రభుత్వం ఉన్నప్పుడు పదవి అనేటువంటిది హోదా, అధికారం. ఈ రోజు ఆ బాధ్యత నిర్వర్తించడానికి నేను భారం మోయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఎవరైతే వస్తారో వాళ్ళకి పంపెత్తడానికి ఈరోజు జిల్లా నాయకత్వం సిద్ధంగా ఉందనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుని ఈరోజు రేపు జరిగేటువంటి ఏ నియామకంలో కూడా సరే అందరి సూచనల సలహాలు తీసుకుని మీ అందరి సూచనల సలహాల ప్రకారం నియమిస్తాం. ఎక్కడైనా ఏదైనా చిన్నపాటి లోపాలున్నా అసంతృప్తులున్నా నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది దయచేసి మీరు దృష్టికి తీసుకురండి. ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయానికి చెప్పండి. మీకు ఏదైనా మెరుగైనటువంటి కావాలన్నా, ఒక పదవి అదనంగా కావాలన్నా ఏ ఇబ్బంది లేదు. మన లక్ష్యం ఈ రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి పాత నెల్లూరు జిల్లాలో 10, కందుకూరు నియోజకవర్గం 11కి 11 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ గెలవాలి. 2 పార్లమెంట్ సీట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి విజయం సాధించే దిశగా అడుగులు వేయాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. లేకపోతే ఈ రోజు అవకాశం వచ్చింది విజయానికి. పాపం నేను అనుకున్నా విజయన్న పల్లకి మీద ఇంతవరకు ఊరేగలే, పల్లకి మోసాడు పాపం. విజయన్న పల్లకి మోసిన అందరూ ఊరేగారు. చివరికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ వస్తే ఆ పల్లకిలో కూడా అక్కెక్కింది తప్ప పాపం దాన్ని కూడా మోయడానికే విజయన్న సరిపోయాడు. అటువంటి వ్యక్తి నాకు బాగా గుర్తుంది. నేను విజయన్న జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కార్తీక్ ముగ్గురు వెళ్ళాం, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిచాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా రోజు నియమించాడు. విజయాన్ని తీసుకెళ్లి బొకే ఇస్తే జగనన్న చెప్పినటువంటి మాట నాకు ఇప్పటికీ గుర్తుంది. ఒకవేళ ఏ రోజు పునర్విభజన జరిగినా రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో నీకు ఖచ్చితంగా ఎమ్మెల్యే సీట్ ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పి పాపం ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది.
బహుశా మీ పోలీసు వల్ల కాదు, మిలిటరీని దించినా సరే కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితుల్లో పక్కన ఉన్నటువంటి శ్రీలంకను చూసాం. ప్రజలు అనుకుంటే తరిమి కొట్టేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి అటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లాతో మీరు ప్రారంభించకండి. నెల్లూరు జిల్లాలో ప్రారంభిస్తే మీరు అధికారులుగా ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితి జరిగిందనేటువంటి చెడ్డ పేరు మీకు వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దౌర్జన్యాన్ని, దాడులను సహించేటువంటి పరిస్థితులు, ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే అందరం సమిష్టిగా ఉంటాం, అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది, ఈ రోజు విజయానికి అవకాశం వచ్చింది. విజయానికి వచ్చినటువంటి అవకాశం, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరూ పనిచేస్తాం, జిల్లా వ్యాప్తంగా అందరూ పనిచేస్తారు. కానీ ఈ రోజు విజయానికి వచ్చినటువంటి అవకాశం, నా దగ్గర జిల్లా అధ్యక్షుడైన వెంటనే విజయాన్ని వస్తే వచ్చినటువంటి వాళ్ళందరికీ చెప్పా. మరలా ఈ రోజు కుటుంబ సభ్యులు లాంటి నాయకులు, కార్యకర్తలందరికీ చెప్తున్నా, విజయం గెలుపు అనేటువంటిది మీ చేతుల్లో ఉంది, మీ ఆరోగ్యంలో ఉన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో విజయాన్ని ఖచ్చితంగా గెలిస్తే కావలసినటువంటి ఏ పని ఉన్నా సరే వాటిని మనం చేయించుకోవచ్చు. ఈ రోజు అన్ని గెలిచేటప్పుడు మరలా నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఈ రోజు పరిపాలన చూసిన తర్వాత ఓటు వేసినటువంటి వాడే అయ్యో జగన్ కేకుండా నేను తప్పు చేశానని అంటున్నాడు. అంటే దాని అర్థం 4 నెలల్లో ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రారంభమైందంటే మరో 4 సంవత్సరాల 8 నెలలు అంటే ఈ రోజు ఉన్నటువంటి 4ని 12 శాతం హెచ్చించుకుంటే 12 రెట్లు అసంతృప్తి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది తప్ప ఇంకా ఈ ప్రభుత్వం లైన్లోకి వచ్చి ఏదైనా ప్రజలకు మేలు చేస్తుంది అనేటువంటి దాన్ని దాదాపుగా మర్చిపోవచ్చు, చేయలేదు. ఈ ప్రభుత్వం పరిస్థితి అయిపోయింది. చంద్రబాబు చతికిలు పడిపోయాడు, చంద్రబాబు నాయుడు చేతులు ఎత్తేసాడు. చంద్రబాబు నాయుడు ఈ రోజు చెప్తున్నాడు నా వల్ల కాదని చెప్తున్నారు. పాపం ఎమ్మెల్యేలేమో ఆగస్టు 15వ తేదీ ఉచిత బస్సు అని చెప్పి పెట్టారు. సంతోషపడ్డ ఏమో డీజిల్ పెట్టి అందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. తీరా చూస్తే ముఖ్యమంత్రి నాయుడు ఏ విధంగా మాట్లాడాలనేటువంటి ప్రజల్లో తీసుకెళ్ళండి. ఏదైనా కేసులు పెడితే తప్పనిసరిగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. న్యాయస్థానానికి సంబంధించి పోలీసులు ఏదైనా దౌర్జన్యం చేసినా, పోలీసులు ఏదైనా దుర్మార్గంగా వ్యవహరించినా మీరు వెంటనే మా దృష్టికి తీసుకురండి. లీగల్ సెల్ ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా అవసరమైతే ప్రైవేట్ కేసులు వేసి పోలీసులు కానీ ఎవరైనా సరే అక్రమంగా నిర్బంధించడమో, అక్రమంగా కొట్టడమో, లేదా దొంగ కేసులు బనాయించడమో ఏది చేసినా సరే వాటికి సంబంధించి అన్నిటి మీద దృష్టి పెడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పూర్తిగా పనిచేస్తుంది. నేను విజయంలో కూడా చెప్పిన రోడ్లకు సంబంధించినటువంటి కార్యాలయం ఒకటి ఏర్పాటు చేయాలన్నా ఏది వచ్చినా సరే అక్కడే కూర్చొని గ్రీవెన్సెస్ తీసుకుంటే ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఇది రూరల్ సమస్య, ఇది సర్వేపల్లి సమస్య, ఇది టౌన్ సమస్య అని కాకుండా పక్కనే చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు టౌన్ కి సంబంధించి, రూరల్ సంబంధించి ఈరోజు విజయం ఉన్నాడు. బహుశా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అంత కఠినంగా జరిగితే దాంట్లో అన్ని స్థానాలు ఓడిపోతున్నటువంటి పరిస్థితుల్లో కూడా పాపం చంద్రశేఖర్ రెడ్డి ఎంత కష్టపడితే ఈరోజు శాసనమండలి సభ్యుడు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తికి ఈరోజు మనం ఎమ్మెల్యేగా అవకాశం కల్పించాలి అని చెప్పి ఈరోజు టౌన్ కేటాయించడం జరిగింది. కాబట్టి టౌన్ లో చంద్రశేఖర్ రెడ్డి, రూరల్ కి సంబంధించినటువంటి దాంట్లో విజయ్ కుమార్ రెడ్డి తప్పనిసరిగా ఈరోజు విజయం సాధించాల్సినటువంటి అవసరం.
అందరం అండగా ఉంటాం. ఈరోజు అనిల్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా కలిసి పనిచేస్తాం, అందరి ఆలోచన మేరకు పనిచేస్తాం. ఎక్కడ భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉండవు. ఏదైనా చిన్న చిన్న అభిప్రాయాలు ఉన్నా సరే అది మీడియా ప్రజలు సృష్టించింది తప్ప వాస్తవానికి నాయకులు అనేటువంటి వాళ్ళు. ఎందుకంటే అనేక సందర్భాల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఆ పదవి ఉంది కదా అంటే పాపం ఫస్ట్ ఆయన చెప్పినటువంటి మాట అది విజయానికి ఇద్దామని చెప్పి చెప్పాడు. ఏది చెప్పినా సరే ఆ మాట చెప్పేవాడు. పాపం ఆయన మనసులో ఒక బలమైనటువంటి నమ్మకం, విశ్వాసం, అందరినీ విభేదించి నా మీద ఉన్నటువంటి నమ్మకం విశ్వాసంతో నా వెంట నడిచాడు. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకి అండగా నిలవాలనేటువంటి ఆలోచన ఉన్నది. ఈరోజు అందరు కలిసి తీసుకునేటువంటి నిర్ణయం, జిల్లాలో ఉండేటువంటి సమిష్టిగా అందరూ కలిసి కూడా విజయం అయితేనే ఈరోజు నెల్లూరు రూరల్కి సంబంధించి ఢీకొనగలడు, గెలుపు సాధించగలడు అనేటువంటి నమ్మకం విశ్వాసం ఉన్నది. కాబట్టి ఈరోజు విజయాన్ని నా స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజు మీకు ఉన్నటువంటి ఆనందం, ఈ ఆనందం సంతోషం అంతా కూడా బయటికి వెళ్ళిన తర్వాత ఆవిరి కాకుండా రెట్టింపు ఉత్సాహంతో రాబోయేటువంటి రోజుల్లో మనందరం ముందున్న లక్ష్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం. దానిలో విజయం తప్పనిసరిగా ఈరోజు మళ్ళా అసెంబ్లీకి వెళ్ళాలి అంటే బాధ్యతాయుతమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటిది స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎవరు భయపడాల్సినటువంటి పని లేదు. ఇప్పటికే చెప్పాం.